కీర్తనలు నూట రెండో కీర్తన ఏడవ వచనం. త్వరగా తీయాలి, త్వరగా చదవాలి. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె నేనున్నాను. దావీదు భక్తుడు అంటున్నాడు, రాత్రి కాలంలో మెలకువగలిగి ఇంటి మీద నున్న ఒంటరి పిచ్చుకగా నేను ఉన్నాను. అంటే దావీదు అంటాడు, నేను పిచ్చుకను అంటున్నాడు. ఏమంటున్నాడు? దావీదు పిచ్చుకతో పోల్చుకుంటున్నాడు కదా. వాడా వాడంతా ఇదిరా అని అంటారు కదా. కొంతమంది మనుషుల్ని కొంతమంది జంతువులతో పోలుస్తూ ఉంటాడు కదా. పోలుస్తారా లేదా? చాలా మంది కొన్ని కొన్ని జంతువులతో పోలుస్తున్నారు, పోలుస్తూ ఉంటారు. అయితే దావీదుకు వచ్చిన కష్టాన్ని బట్టి, దావీదుకు వచ్చిన శ్రమను బట్టి, దావీదుకు వస్తున్నటువంటి ఇబ్బందులు బట్టి దావీదు కూడా ఇలా అంటున్నాడు. ఏమని? నేను నేను ఒంటరి పిచ్చుకను. ఎలాంటి పిచ్చుకను? రాత్రి అంతా కూడా మెలకువగలిగినటువంటి పిచ్చుకను. నేను ఇంటి మీద ఉన్న పిచ్చుకను, నేను ఒంటరిగా ఉన్న పిచ్చుకను, నేను ఒక పిచ్చుకను అని అంటున్నాడు దావీదు. సో తను తాను పిచ్చుకతో పోల్చుకుంటూ ఉన్నాడు. తన కష్టం ఏంటో, తన బాధ ఏంటో పిచ్చుక రూపంలో దేవునికి మొరపెడుతున్నాడు దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ రోజున మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, పోయిన వారం చెప్పబడిన వర్తమానం ఏంటంటే, పిచ్చుక రాత్రంతా మెలకువగలిగి ఉందంట. ఎందుకు మెలకువగలిగి ఉంది అన్నది పోయిన వారం మనం తెలుసుకున్నాం. గుర్తుపెట్టుకోవాలి, దానికి నిద్ర లేనందువలన అది ఒంటరిగా రాత్రంతా మేలుకునిందంటే రాత్రంతా ఏం లేదంట, నిద్ర లేదు. అంటే నిద్ర రావట్లేదంటే అర్థం ఏంటి? విశ్రాంతి, నెమ్మది లేదు. ఏదో ఒక సమస్య ఉంది, ఏదో ఒక బాధ ఉంది, ఏదో ఒక దిగులు ఉంటుంది, ఏదో ఒక కన్నీళ్ళు, ఏదో ఒక శ్రమలు, ఏదో ఒక ఏదో ఒక నిందలు, అవమానాలు మనకు ఎదురవుతున్నప్పుడు, ఎన్నో కష్టాలు మనకు ఎదురవుతున్నప్పుడు, అటన్నింటినీ కష్టాలు లేకపోతే అప్పుల బాధలు మనకు ఎదురవుతున్నప్పుడు, అనారోగ్యాలు మనకు ఎదురవుతున్నప్పుడు, కుటుంబ సమస్యల్లో గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ రాత్రంతా మనకు కూడా ఏముండదు, నిద్ర లేని రాత్రులు మనం కూడా ఎన్నోసార్లు గడిపి ఉండొచ్చు. అవునా కదా? చెప్పరండి, గడిపినామా లేదా? ఎన్నో రాత్రులు నిద్ర లేని రాత్రులు మనం కూడా గడిపి ఉండవచ్చు. అయితే పిచ్చుక రాత్రి మెలకువగలిగి ఉంది. ఈ రోజున మనము కూడా మెలుకొని ఎన్నోసార్లు కూడా బాధపడిన రోజులు కూడా లేకపోలేదు. అయితే మెలకువగలిగినటువంటి పిచ్చుక ఎందుకు ఉంది అంటే నిద్ర పట్టలేదు. ఎందుకు నిద్ర పట్టలేదు? విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. ఈ రోజున మనకు కూడా రాత్రికాలం నిద్ర పట్టట్లేదంటే ఏదో ఒక శ్రమ మనల్ని ఎంటాడుతూ ఉండొచ్చు, ఏదో ఒక పాపం ఎంటాడుతూ ఉండొచ్చు, ఏదో ఒక అవమానం ఎంటాడుతూ ఉండొచ్చు, ఏదైనా కష్టం ఎంటాడుతూ ఉండొచ్చు, ఏదైనా అవమానం ఎంటాడుతూ ఉండొచ్చు. నీ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు, లేకపోతే శోధనలు, లేకపోతే నీ కుటుంబం అట్టడుగు స్థితిలో ఉండి లేవలేని స్థితిలో ఉండొచ్చు. అనేక పరిస్థితులు నీకు విశ్రాంతి లేకుండా, నెమ్మది లేకుండా చేస్తున్నాయన్న సంగతి ఆ యొక్క పోయిన వారం మనం తెలుసుకుంటూ వచ్చినాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుడు అన్నాడు, నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తాను, నెమ్మదిని ఇస్తాను, సమాధానం ఇస్తాను అనేటువంటి ప్రభు. అంత మాత్రమేనా? చింతించొద్దు, నీ చింత యావత్తు నా మీద వేయి అంటాడు. నువ్వు చింతించడం వల్ల మూడు ఎక్కువగా మూడు తక్కువగా నువ్వు చేసుకోలేవని కూడా ప్రభు అనేక మార్లు తెలియజేస్తా అన్నాడు. ఎందుకు చింతించొద్దు అంటున్నాడంటే, నీవు చింతించడం వల్ల నువ్వేమి సాధించలేవు, నీ వల్ల ఏమి కాదు. కాబట్టి నీ చింత యావత్తు నా మీద వేయి అంటున్నాడు. అంటే ఎవరి మీద వేయాలి? చింతలు తొలగించే దేవునికి మనం అప్పగించాలి, విశ్రాంతినిచ్చే దేవునికి మనం అప్పగించాలి. నిద్ర రాలేదని చెప్పి మేలుకొని ఉండటానికంటే మెలకువగలిగి ప్రార్థన చేయడం ఎంతో మేలు కదా. దేవునికి స్తోత్రం చెప్పండి. భక్తుడైనటువంటి యేసన్న గారు అనేవాడట, వాళ్ళ సావుకుడు వాళ్ళ ఆత్మీయ తండ్రి చెప్పేవాడంట, ఏమన్నా తెలుసా, నీకు నిద్ర వచ్చేంత వరకు నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండు. నిద్ర రాలేదని చెప్పి మంచం మీద పడుకొని అటు ఇటు పొర్లేయడం కంటే మోకరించి ప్రార్థన చేయడం మంచిది కదా అని అన్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ రోజు నీ నా జీవితంలో నిద్ర రావట్లేదా, మెలకువగలిగిన స్థితిలో ఉన్నావా, అనేక కష్టాల మధ్యలో బాధపడుతున్నావా? అయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? మెలుకున్నప్పుడు మెలుకుని ప్రార్థన చేయి. నీ కష్టాలతో నీ బాధలతో బాధపడే కంటే ఆ శ్రమ ఏంటో ఆ బాధ ఏంటో నువ్వు ప్రభువుకి అప్పగించు. ప్రభుకి నువ్వు అప్పగించినప్పుడు నీకు విశ్రాంతి ఉంటది, నెమ్మది ఉంటది. అందుకే దేవుడు చెప్పాడు, ప్రయాసపడి భారం మోసి శ్రమ నా యొద్దకు రండి, నేను నీకు చెప్పాలి చెప్పాలి ఏం చేశాడంట, విశ్రాంతిని ఇస్తా, నా దగ్గరికి రా అన్నాడు. అంటే నీకు విశ్రాంతి కావాలంటే, నెమ్మది కావాలంటే నీవు దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేయడం నువ్వు నేర్చుకోవాలి. అందుకనే ప్రయాసపడి భారం మోస్తున్నారు ఈ లోకంలో అనేకులు. అందుకనే అనేకులు కూడా ప్రభు దగ్గరికి వచ్చి విశ్రాంతి పొందాలి. ఆమేన్. మన విశ్రాంతి ఎక్కడ ఉంది? మన యొక్క ఆ విశ్రాంతి నెమ్మది ఎక్కడ ఉందంటే ప్రభు దగ్గరే ఉంది. కాబట్టి మెలకువగలిగి జీవించే కంటే కూడా మెలకువగలిగిన ప్రార్థన జీవితంతో, విశ్వాస జీవితంతో మన భారాలు, మన కష్టాలు, మన శ్రమలు, మన ఇబ్బందులన్నీ ప్రభువుకి అప్పగించాలి. ఆమేన్. నీ భారం నాకు అప్పగించు అంటాడు. నీ పనుల భారం నాకు అప్పగించు, నేను నీకు విశ్రాంతినిస్తాను, నీ కార్యాలు నేను సఫలం చేస్తానని ప్రభు పదే పదే మనకు తెలియజేస్తా ఉన్నాడు. కనుక మనం ఏ రోజు కూడా ఏ రాత్రి కూడా మెలకువగలిగి అయ్యో నాకు నిద్ర రావట్లేదని బాధపడే కంటే అపలాని కష్టం వల్ల నాకు నిద్ర అంతా రాలేదు, రాత్రి అంతా నిద్ర రాలేదు, రాత్రి అంతా ఏమైతుందో, నా పిల్లలకి ఏమైతుందో, నా కుటుంబం ఏమైపోతుందని దిగులుతో ఉన్నాను, బాధపడుతున్నాను అని చెప్పి అనేక సార్లు మనం కూడా బాధపడుతుంటాం. అటువంటి పరిస్థితులు మనం చేయవలసిన పని ఏంటంటే, ఒకవేళ నువ్వు నిద్ర రాకపోతే మెలకువగలిగిన నీవు ప్రార్థన చేయి, లేదంటే నీకున్న శ్రమ ఏంటో నీకున్న బాధ ఏంటో ప్రభుకి అప్పగించి ప్రశాంతంగా పడుకో, ప్రభు నీకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆమేన్. అందుకే దేవుని వాక్యం అంటుంది, నా ప్రియులు నిద్రిస్తుండగా నేను వారిని నేను ఆశీర్వదిస్తానని ప్రభు సెలవిచ్చలేదా? ఈ రోజు నేను అంటాను, నా ప్రియులు నిద్రిస్తుండగా నేను ఆశీర్వదిస్తాను అంటాడు దేవుడు. అంటే నువ్వు విశ్రాంతిలో ఉండగానే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం కోసం నువ్వు రేపలు మెలకువగలిగి బాధపడుతూ వేదన చెందడం వల్ల ఏ ఆశీర్వాదం లేదు. కానీ నీవు ప్రభుకి నీ భారము నీ కష్టము ప్రభుకి అప్పగిస్తే నీకు దేవుడు విశ్రాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని ప్రభు నీకు అనుగ్రహించును గాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అందుకనే నువ్వు నేనేం చేయాలి? ఏ రాత్రి కూడా మెలకువగలిగి ఉండకూడదు. ఒకవేళ మెలకువగలిగి ఉన్నామంటే ప్రార్థన చేయడానికే ఉండాలి. ఓకేనా? నిద్ర రాకుండా నాకు మెలకు ఆ నిద్ర రావట్లేదు, చాలా బాధపడుతున్నాను, ఆ నొప్పి ఈ నొప్పి, లేకపోతే ఆ కష్టం ఈ బాధ ఈ శ్రమ అని అనుకుంటూ బాధపడే కంటే అదే విషయంలో నువ్వు ప్రార్థన చేయి, ప్రభు నీకు నెమ్మదినిస్తాడు, ప్రభు నీకు సమాధానాన్ని ఇస్తాడని ప్రభు పెట్టి నీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అదే చెప్తున్నాడు, నువ్వు చింతించడం వల్ల మూడు ఎక్కువగా మూడు తక్కువగా నువ్వు చేసుకోలేవు, నీ వల్ల నా వల్ల కానే కాదు. కాబట్టి మనం చింతించడం వల్ల మనం ఏం చేసుకోలేం. కానీ మన చింత యావత్తు ఆయనకు అప్పగించాలి. ఎందుకు ఇవ్వాలి ఆయనకి అని అంటే, ఆయన మన కొరకు ఆయన చింతిస్తున్నాడు కాబట్టి. నీ కొరకు నా కొరకు ఈ లోకంలో ఎవడు చింతించాడు తెలుసా నీకు? తెలుసా? నా కోసం అమ్మ బాధపడుతుంది, నా కొరకు మా నాన్న బాధపడతారు, నా కొరకు నా కుటుంబం బాధపడుతుంది అని అనుకోవచ్చు. వాళ్ళు చూస్తేనే తెలిస్తేనే బాధపడతారండి. ఎవ్వరికి తెలియని కష్టం నీలో ఉందే. ఆ కష్టం చూసిన ప్రభువు నీ కొరకు ఆయన చింతిస్తున్నాడు. ఆమేన్. అర్థమైంది మీ అందరికీ? నీలో ఉన్న కష్టం, నీలో ఉన్న బాధ, నీకున్న వేదన నీవు మాత్రమే చింతిస్తున్నావు. అది లోపల ఉంది, ఎవరికి తెలియదు. మరి ఎవరికి తెలుసు చెప్పరండి? మీకు అర్థమైతే చెప్తారు. ఎవరికి తెలుసు? మనలో ఉన్న చింత, మనలో ఉన్న బాధ ఎవరికి తెలుసు? నీ భర్తగా చెప్పవు, పిల్లలుగా చెప్పవు, తల్లిదండ్రులుగా చెప్పవు. నీ మనసులో నువ్వే గాయ బాధపడుతున్నావు, వేదన చెందుతున్నావు. అందుకే దేవుడు అంటాడు, నీ చింత యావత్తు నా మీద వేయి, నేను నీకు విశ్రాంతినిస్తాను, నెమ్మదినిస్తాను. నువ్వు చింతించడం వల్ల నీకు ఏం ప్రయోజనం లేదు బిడ్డ, నాకు అప్పగించు. ఎందుకంటే నీ నిమిత్తమే చింతిస్తున్నాను కనుక నీ చింత నాకు అప్పగించు అంటున్నాడు. నీ చింత ఎరిగిన వాడు, నీ చింత నీ కన్నీళ్లు చూస్తున్నవాడు, నీ బాధలు చూస్తున్నవాడు, నువ్వు మంచం మీద పడుకొని అందరు నిద్రపోతున్న నువ్వు ఏడుస్తుంటే ఎవరికి తెలుసు అనుకుంటున్నారు? ఈ లోకంలో ఎవరికి తెలియదు, కానీ ప్రభువుకు తెలుసు. ఆయన చూస్తున్నాడు. అందుకే కదా నేను అడిగేది, నీ చింత యావత్తు నాకు ఇవ్వమని. అందుకనే నీవు దేవునికి నీ చింత యావత్తు ప్రభువుకు అప్పగించుదువుగాక, విశ్రాంతి కలిగి నెమ్మది కలిగి బ్రతుకుదువుగాక. ఆమేన్.